దేశంలోని విమానాశ్రయాల్లో గందరగోళం పోవటానికి ఇంకెన్ని రోజులు పట్టొచ్చు? వందల సంఖ్యలో విమాన సర్వీసులు రద్దు కాకుండా ఉండటానికి ఇంకా ఎంత సమయం పడుతుంది? ఇదే ప్రస్తుతం దేశంలోని విమాన ప్రయాణికులను వేధిస్తున్న ప్రశ్న. అయితే ఇండిగో ఆదివారం నాడు ఇచ్చిన ప్రకటన చూస్తుంటే ఈ వ్యవహారం తిరిగి గాడిన పట్టడానికి తక్కువలో తక్కువ 3 రోజులు అంటే డిసెంబర్ 10 వరకు పట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇండిగో ఒక్కరోజే వివిధ అంశాలకు సంబంధించి ఏకంగా 3 ప్రకటనలు జారీ చేసింది. ఇండిగో సర్వీసులు తిరిగి గాడిన పట్టడానికి డిసెంబర్ 10 నుంచి 15 వరకు సమయం పడుతుందని అంచనా వేశామని, కానీ ప్రస్తుత పరిస్థితిని చూసి వ్యవహారం డిసెంబర్ 10 నాటికి స్టెబిలైజ్ అవ్వచ్చని నమ్ముతున్నట్లు తాజాగా వెల్లడించింది. ఈ లెక్కను చూసుకున్నా కూడా డిసెంబర్ 10 అంటే తక్కువలో తక్కువ 3 రోజులు విమాన ప్రయాణికులు ప్రస్తుతం ఎదుర్కొంటున్న గందరగోళాన్ని, సంక్షోభాన్ని ఎదుర్కోక తప్పదనే చెప్పాలి. గత 6 రోజులుగా విమాన ప్రయాణికులు గతంలో ఎన్నడూ ఎరుగని రీతిలో పెద్ద ఎత్తున సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. దీనికి ప్రధాన కారణం IndiGo Airlines. డిసెంబర్ 7 అంటే ఈ ఆదివారం నాడు 1650 విమానాలను ఆపరేట్ చేశామని ఇండిగో వెల్లడించింది. ఈ సంఖ్య శనివారం నాడు 1500 మాత్రమే ఉన్నట్లు పేర్కొంది. ఆన్ టైం పెర్ఫార్మెన్స్ కూడా 30% నుంచి 70% పెరిగినట్లు ఇండిగో తన ప్రకటనలో తెలిపింది. అదే సమయంలో రద్దయిన విమాన సర్వీసులకు సంబంధించి ఇచ్చే రిఫండ్స్, లగేజ్ ప్రక్రియను కూడా వేగంగా పూర్తి చేసే పనులు ప్రారంభించినట్లు తెలిపింది. ఇండిగో ప్రస్తుతం ఏర్పడిన పరిస్థితిని సరిదిద్దేందుకు క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్ను ఏర్పాటు చేసింది. క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్ సమావేశమై ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ సర్వీసులను గాడిన పెట్టేందుకు తీసుకోవాల్సిన చర్యలపై యాజమాన్యానికి తగు సూచనలు ఇస్తుందని తెలిపారు. సడన్గా గతంలో ఎన్నడూ లేని రీతిలో ఇంత భారీ సమస్య తలెత్తడానికి ప్రధాన కారణం IndiGo Airlines యాజమాన్య నిర్లక్ష్యమే అనే విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరోవైపు ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ విషయంలో దేశంలో అతిపెద్ద ఎయిర్లైన్స్గా ఉన్న ఇండిగో సంసిద్ధంగా ఉందా లేదా అనే విషయాన్ని కనీసం సమీక్ష కూడా చేయకుండా డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్తో పాటు పౌర విమానయాన శాఖ కూడా అంతే నిర్లక్ష్యంగా వ్యవహరించాయనే ఆరోపణలు ఉన్నాయి. అటు పౌర విమానయాన శాఖ కానీ ఇటు డీజీసీఏ కానీ ఈ వ్యవహారంలో ఏ మాత్రం బాధ్యతతో వ్యవహరించినట్లు కనిపించడం లేదనే చర్చ సాగుతోంది. దేశ విమానయాన రంగానికి ఇండిగో సంక్షోభం ఒక పాఠమని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని ఈ రంగంలో నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఇండిగో చెప్తున్నట్లు డిసెంబర్ 10 నాటికి సర్వీసులు స్టెబిలైజ్ అయితే ఓకే, లేకపోతే ఈ గందరగోళం మరికొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది. Please subscribe TGTV.